అజయ్ రా.
మీ సర్పంచ్ గారు సర్పంచ్ గారు
శంకరన్న సీనియర్ నాయకులు. చెప్పలేడు పవన్. శంకరన్న పేరు చెప్పు. కృష్ణ కృష్ణారి కదా, కృష్ణారి అన్న ఈ టాకా సంధికాడికి వెళ్ళి ఈ శైలి శైలేందర్ రెడ్డి హాస్పిటల్ కాడికి కృష్ణారి అన్న. కృష్ణారి ఏది శైలేందర్ రెడ్డి హాస్పిటల్ లోపల పెడితే తర్వాత.
స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్, స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న అనారోగ్యంతో మృతి చెందడం భారతదేశ ప్రజలకు ఒక తీరని లోటుగా భావిస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏడు రోజులు సంతాప దినంగా ప్రకటించిన సందర్భంగా ఈరోజు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో వారికి నివాళులు అర్పిస్తూ, పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అతి సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అంచెలంచెలుగా ఎదిగి ఆర్థిక సంస్కరణల మీద మరి ప్రపంచంలో పట్టే ఒక పేరుగాంచినటువంటి ఆక్స్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో వారి ఆర్థిక శాస్త్రాన్ని అభ్యసించి మరి దేశ ప్రధానిగా ఎన్నో సేవలు అందించి ఈ దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో కూడా వారి యొక్క ప్రధాన పాత్ర ఉన్నది. వారు మరణించడం ఈ భారతదేశ ప్రజలకు మరి జాతి గర్వించదగ్గ ఒక నాయకుని కోల్పోయిందని చెప్పి వారికి నివాళులు అర్పిస్తూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈనాడు మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ప్రధానమంత్రి మరియు మాజీ ఆర్బీఐ గవర్నర్ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న పరమపదించినారని తెలుపుటకు బాధాకరం. వారు భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వారిని ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రిగా మరియు ప్రధానమంత్రిగా చేసిన తర్వాత అనేక సంస్కరణలతో భారతదేశాన్ని ముందడుగు వేయించినారు. ముఖ్యంగా వారు మన భారతదేశానికి చేసిన సేవలకు మనం మరవలేని మరవలేనిగా ఉన్నాయి. ముఖ్యంగా వారు అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి చిన్నవారికి ఆర్థిక చేయూతను అందించినారు. వారు చేసిన పనికి గవర్నమెంట్ విభూషణ్ ప్రక పద్మవిభూషణ్ ప్రకటించింది. మరియు వారికి భారతరత్న ఇచ్చి గౌరవించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మున్సిపల్ ఆధ్వర్యంలో సంతాప దినాలుగా ప్రకటించినందుకు చైర్మన్ గారికి కృతజ్ఞతలు.
జగిత్యాల మున్సిపాలిటీ నందు చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారి ఆధ్వర్యం లోపట మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు లేని లోటును చింతిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర చేకూరాలని చెప్పి కోరుతూ చేసిన కార్యక్రమం. మన్మోహన్ సింగ్ గారు రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు పది సంవత్సరములు ఏకధాటిగా ఎలాంటి మచ్చలేని ప్రధానమంత్రిగా కొనసాగి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలను కొనసాగిస్తూ ఎలాంటి ఇబ్బంది లేని ఆర్థిక వనరులను ముందుకు తీసుకెళ్లి ఆర్థికంగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలన్న ఏకైక లక్ష్యంతో భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించినారు. వారికి ఘన నివాళులు అర్పిస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
మంత్రి మన్మోహన్ సింగ్ మృతి సందర్భంగా ఈరోజు జగిత్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల పక్షాన సంతాపాన్ని తెలియజేస్తూ నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నిజంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోపల వారు పివి నరసింహారావు మంత్రివర్గంలో మంత్రిగా ఉండి అప్పుడు భారతదేశ బంగారాన్నంతా కుదబెట్టినంత విడిపించిన ఘనత ఆయనకు దక్కింది. మరి ప్రతి వస్తువు కూడా ఏది కూడా అప్పుడు ఒక గ్యాస్ సిలిండర్ కావాలంటే పెద్ద పెద్ద కుటుంబాలలో గ్యాస్ సిలిండర్ దొరికేది. వారు వచ్చిన తర్వాత ఈ నూతన సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ఎవరికి పడితే వారికి ఇవాళ సిలిండర్ దొరికే పరిస్థితి వచ్చిందంటే అది మన్మోహన్ సింగ్ అని చెప్పక తప్పదు. ఇప్పుడు పెట్రోల్ బంకులే కానీ పెద్ద పెద్ద వాళ్ళకే పెట్రోల్ బంకులు ఉండేది గతంలో. వారు ఎప్పుడైతే వచ్చి సంస్కరణ తీసుకొచ్చిండో ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా ఒక పెట్రోల్ బంక్ పెట్టుకుని నడిపించుకునే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం వారే. ఏది ఏమైనా ఈ భారతదేశం ఒక మంచి నాయకుడిని కోల్పోయిందని చెప్పట్లో ఎలాంటి ఇది లేదు. వారికి నిజంగా భగవంతుడు వా వారు లేకున్నా కానీ వారి సంస్కరణలు ఇప్పటికీ మనం చూస్తున్నాము. వా అవే వారి వాటిని మనం పాటించుకుంటూ ముందుకెళ్ళి ఈ భారతదేశం ఇంకా అభివృద్ధి పథంలో పోయే విధంగా ఆయన ఏవైతే సూచనలు చేశారో అవన్నీ అమలు చేస్తూ మనం ముందుకెళ్ళాలి. మరి ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలి. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ధైర్య సాహసాలు ప్రకటించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న రాత్రి గౌరవ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న ప్రథమపదించారని చెప్పేసి తెలవడంతో యావత్ భారతదేశం ఒక దుఃఖంలోకి వెళ్ళిపోయి దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఈరోజు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో అందరి కౌన్సిలర్ అండ్ అలాగే మున్సిపల్ స్టాఫ్ పక్షాన ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి అట్లాగే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన ఒక ప్రధానమంత్రిగా మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకెళ్లడానికి ఒక రూప శిల్పిగా మనకు ముందుండి మన భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. మరి అట్లాగే ఆయన ఆర్థిక వ్యవస్థ ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి ఆర్థికంగా ఎంతగానో ఎదిగి మరి భారతదేశం కూడా ఇట్లాగే ఎదగాలని చెప్పేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళి మన దేశంలో అంతకుముందు గతంలో ఏదైతే పొందలేని సాధారణ బేసిక్ నీడ్స్ ఏవైతే మనందరికి అవసరమో ఈ భారతదేశంలో ఒక చిన్న చిన్న రేషన్తో సహా అట్లాంటివి అయిన ఉన్న ఏదైతే కాలంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనకి ఎంతో లో బడ్జెట్ అంటే తక్కువ మొత్తంలో మనకు అన్నీ దొరకడం జరిగింది. అంటే ఇప్పుడు మనం లెక్క ప్రకారం ఒక వంద రూపాయలకి కిలో టమాటాలు ఉంటే అప్పుడు ఐదు రూపాయలకి కిలో టమాటాలు, రెండు రూపాయల కిలో టమాటాలు దొరకడం జరిగింది. అట్లాంటి స్థితి మన ప్రధానమంత్రి ఉన్నప్పుడు జరిగింది కాబట్టి మరి అలాంటి స్థితే మళ్ళీ ఇప్పుడు కూడా రావాలి. ఎందుకంటే దేశ ప్రజలు కోరుకునేది దేశం ఒక బ్యాలెన్స్గా నడవాలని చెప్పేసి అట్లాగే కోరుకుంటారు కాబట్టి మరి అలాగే అంత మంచి ప్రధానమంత్రి మనందరికి ఉండి దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళి మరొక మంచి బాటలో దేశ ప్రజలు కోరుకునే విధంగా వెళ్ళిన మాజీ ప్రధానమంత్రికి అందరి పక్షాన, దేశ ప్రజల పక్షాన, ప్రతి ఒక్కరి పక్షాన ఘన నివాళులు అర్పించి, అట్లాగే ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ప్రసాదించాల భగవంతుడు అని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, అదే బాటలో ఇప్పుడున్న ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో మరి అదే బాటలో నడవాలి, సామాన్య ప్రజల గురించి ఆలోచించాలని చెప్పేసి ఆ దేశ ప్రధానిని మరొక్కసారి కోరుకుంటూ మరి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇప్పుడే విచ్చేసిన దుర్గన్న గారికి నమస్కారములు, రండి. అండ్ అట్లాగే అందరూ కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.